హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఓవెన్ వాడకుండా ఎగ్ లేకుండా స్పాంజీ రవ్వ కేకుని సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలతోటి రవ్వ కేకుని చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మొదటిసారి చేసేవాళ్ళు ఈ రవ్వ కేకుని ట్రై చేసినట్లయితే అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ బేసిక్ రవ్వ కేకుని కనుక తయారు చేయడం వస్తే మిగిలిన కేక్స్ని తయారు చేయడం చాలా ఈజీ అండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. మొదటిగా కేక్ని బేక్ చేసుకోవడం కోసం బేకింగ్ ట్రే కానీ లేదంటే ఇంట్లో ఉండే ఏదైనా లోతుగా ఉండే గిన్నెను కానీ తీసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని పొడి గోధుమ పిండిని జల్లుకుని పెట్టుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి కూడా జల్లుకోవచ్చండి. ఇలా ముందుగానే బేకింగ్ చేయడానికి గిన్నెని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి వన్ థర్డ్ కప్పు పెరుగుని తీసుకోవాలి. కేక్స్ కానీ లేదంటే మఫిన్స్ కానీ తయారు చేసుకునేటప్పుడు పుల్లటి పెరుగుని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి బై నాలుగు వంతు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ తీసుకోవచ్చు. మిగిలిన ఆయిల్స్ అంటే వేరుశనగ నూనె, నువ్వుల నూనెతోటి బేకింగ్ చేస్తే అంత టేస్టీగా ఉండదండి. వీటిని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం నేను ఇక్కడ పటికి బెల్లం పొడిని వాడుతున్నానండి. మీరు పటికి బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ పటికి బెల్లాన్ని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు స్వీట్ కోసం పంచదార కానీ లేదంటే పటికి బెల్లం కానీ వేసుకోవచ్చు. విస్కర్ తోటి కానీ లేదంటే స్పాచులా తోటి కానీ ఎటువంటి గడ్డలు లేకుండా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అదే మీరు స్పాచులా ఉపయోగించినట్లయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉపయోగించుకోవాలండి. ఈ విధంగా బాగా కరిగేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వ అంటే సూజీ అంటారు కదండి, ఆ రవ్వని వేసుకోవాలి. అరకప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలను కానీ లేదంటే పచ్చి పాలను కానీ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అయితే విస్కర్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. రవ్వ కొంచెం బరకగా ఉన్నట్లయితే ఫైన్గా మిక్సీ చేసుకుని తీసుకోండి. అప్పుడు కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. రవ్వ పాలని పీల్చుకొని మరి కొంచెం దగ్గర పడుతుంది. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా నాన్ స్టిక్ బౌల్ని కానీ లేదంటే మీ దగ్గర అందుబాటులో ఏ బౌల్ ఉంటే ఆ బౌల్ బేక్ చేసుకోవడానికి ప్రీహీట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకుని ఇందులోకి అరకప్పు గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండిని కానీ వేసుకోండి. ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల ఉండలు లేకుండా బాగా కలుస్తుందండి. ఇప్పుడు one teaspoon baking powder, one fourth teaspoon baking soda వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేరండి, బేకింగ్ సోడా వేరు. బేకింగ్ సోడా అయితే మనం ఇంట్లో బజ్జీలు అవన్నీ తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తాము. బేకింగ్ పౌడర్ అయితే ప్రత్యేకంగా ఇలా కేక్స్ని, మఫిన్స్ని వీటిని బేక్ చేయడానికి మాత్రమే ఉపయోగిస్తారండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత స్పాచులతో కానీ లేదంటే విస్కర్తో కానీ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండి ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి కేక్ అనేది చాలా ఫైన్గా బేక్ అవుతుందండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పది నిమిషాల సేపు రవ్వని నానబెట్టుకుంటే ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలని మరికొంచెం తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి one teaspoon vanilla essence కానీ లేదంటే యాలకుల పొడిని కానీ ఫ్లేవర్ కోసం వేసుకోండి. ఈ విధంగా గరిటతో కానీ లేదంటే విస్కర్తో కానీ కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ కేక్ బ్యాటర్ని తీసుకోవాలి. లోతుగా ఉన్న గిన్నెని తీసుకుంటే కేక్ ఉడికిన తర్వాత పైకి పొంగిపోకుండా సమానంగా ఉంటుందండి. ఇప్పుడు ఒకటి రెండు సార్లు గిన్నెని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి ఈ కేక్ గిన్నెని పెట్టుకోవాలి. అడుగున స్టాండ్ కానీ లేదంటే ఒక ప్లేట్ని బోర్లించి కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చండి. మనకి ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే వాటితోటి మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు గాలి వెళ్ళిపోకుండా గోధుమ పిండితోటి ఈ విధంగా పెట్టుకున్నట్లయితే గాలి అనేది వెళ్లకుండా చాలా త్వరగా కుక్ అవుతుందండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముప్పై నుంచి నలభై నిమిషాల మధ్యలో కేక్ని బేక్ చేసుకోవాలి. ఈ విధంగా నైఫ్తో కానీ టూత్ పిక్తో కానీ గుచ్చి చూస్తే చేతికి అసలు అంటుకోకూడదండి. ముప్పై నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మధ్యలో సరిగ్గా ఉడకలేదండి. మరొక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అస్తమాను మూత తీసి చూడకూడదండి. ముప్పై నిమిషాలు కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మనం చూసుకున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక పది నిమిషాలు బేక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉందండి.
టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా ఉన్నట్లయితే కేక్ బేక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. వెంటనే మనం గిన్నె నుంచి కేక్ని సెపరేట్ చేయకూడదండి. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనం సెపరేట్ చేసుకుంటే అడుగు లేయర్ కూడా సమానంగా ఉడికి ఈజీగా వస్తుందండి. వేడి మీద నుంచి తీసినట్లయితే మధ్యలో ముద్ద ముద్దగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత నైఫ్ తోటి చుట్టూ ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకుని ఒక కంచంలోకి రివర్స్ చేసి కేక్ బౌల్ని పెట్టుకున్నట్లయితే ఈజీగా వస్తుందండి. అసలు తడి అనేది లేకుండా ఈ విధంగా ఉంటుంది. స్టవ్ మీద నుంచి దించిన వెంటనే మనం మూత పెట్టకుండా అలా గాలికి కేక్ బౌల్ని ఆరబెట్టుకున్నట్లయితే నీరు లేకుండా డ్రైగా అవుతుందండి. ఈ విధంగా ఉంటుంది. చల్లారితే చాలా బాగుంటుందండి. వేడి మీద మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే నచ్చిందండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా చేసేవాళ్ళు మొదట రవ్వ కేకుని తయారు చేసుకున్నట్లయితే అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. ఈ కేక్ని తయారు చేయడం వస్తే మనం క్రీమ్ కేకులు ఇవన్నీ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పీసెస్గా కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రవ్వ కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో గోధుమ పిండితోటి తయారు చేసిన మరొక కేకు, ఇంకా వేరుశెనగ గింజలతోటి ఈజీగా తయారు చేసుకునే కుకీస్ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ నచ్చితే వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా రకాల స్వీట్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.